ఈరోజు పీపీపీ విధానంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకొని మొత్తం ఆ ప్రాపర్టీని అంతా కూడా లోకేష్ గారు వాళ్ళ బినామీలను పెట్టుకొని తీసుకోవడానికి వాళ్ళందరూ కూడా స్కెచ్ చేసుకున్నారు. అవి ప్రైవేట్ పరం చేసినారంటే అక్కడ ఉండేటువంటి టీచింగ్ హాస్పిటళ్ళల్లో ట్రీట్మెంట్కు డబ్బులు అడుగుతారు. తర్వాత ప్రతి స్టూడెంట్ దగ్గర ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క సీటుకు కోటి నుంచి కోటిన్నర రూపాయ మేనేజ్మెంట్ కోటా సీట్లు కూడా వాళ్ళు డిమాండ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడవాలి, గవర్నమెంటే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ కోటి సంతకాలు సేకరణ చేసి ఇది గవర్నర్ గారికి పంపించడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం తెచ్చుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి 17 కాలేజీలు గవర్నమెంటే రన్ చేయాలి, గవర్నమెంటే పూర్తి చేయాలనేటువంటి డిమాండ్. జగన్మోహన్ రెడ్డి గారు 5 కాలేజీలు పూర్తి చేసి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. విద్యార్థులు చదువుతున్నారు. మీరెందుకు చేయలేరు? మీకు చేత కదా? జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాలలో 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి మిగతావన్నీ కూడా పూర్తి స్థాయికి వచ్చినాయి. ఆయనతో పూర్తి చేస్తే పిల్లలందరికీ ఉచిత వైద్యం, ఉచిత విద్య చదువుకోవడానికి ఉంటుంది. మెడికల్ సీట్లు, ఫ్రీ మెడికల్ సీట్లు వస్తాయి. కాబట్టి దీన్ని గవర్నమెంట్ నడపాలని గవర్నర్ గారికి లెటర్ రాస్తున్నా. వాళ్ళు దోపిని అడ్డుకోమని గవర్నర్ గారికి లెటర్ రాయడం జరుగుతూ ఉంది.